పడు. ఏం చెప్పినా పదే?
రెండు ముప్పై.
ఎక్కడి నుంచి వచ్చారు?
దానిమండ.
దేవుని మేడం నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది అర అరవై ఆరు అరవై తొమ్మిది రెండు సున్నాలు డెబ్బై మూడు.
ఓకే,
మనం బాగా కొట్టుకోవాలి.
బాగా కనిపిస్తుంది. కర్నూలు జిల్లా కర్నూలు జిల్లా పత్తికొండ మండలం దేవనబండ గ్రామం. ఈరోజైతే మరి దేవనబండ నుంచి ఈ యొక్క జత రావడం జరిగింది. రెండు లక్షల ముప్పై వేలు అంట. అదే ఒకసారి కొద్ది ముందుకు నడిపివా, నడిపించలేవు తిప్పిట్రా.
మళ్ళా గొడవ
బాగున్నా, నమస్కారం. ఎట్లా రమ్మొచ్చినా?
అత్తకొచ్చి కాదేం పని ఫోన్ చేసింది కదా మేము ఇస్తాం చూడి.
అదే ఓకే. అదేవిధంగా ఈ సైజు గల ఎద్దు కూడా మా పెద్ద మనిషి దగ్గర కూడా ఉంది. పందికొండ వసస్సులో. మీ పేరు?
మల్లయ్య
మొలయ. సీమ కదా, కిలార్దేవ్.
కిలారి
సింగల్ ఒకటే ఉంది. ఓకే, మీ పేరు?
మల్లయ్య.
మల్లయ్య. పందికొండ మల్లయ్య గారు అడగండి, నేను కింద లింక్లో నెంబర్ పెడుతున్నా. ఆయనది కూడా ఈ సైజు గల ఉంది. ఒకదాన్ని ఎంత చెప్పినాం?
నువ్వే చెప్పు, నాకు చెప్పు.
మామూలు నువ్వు ఎంత చెప్పినావు అన్నా? ఒకటి ఇరవై కదా.
నేనే చెప్పు,
ఎంత చెప్పింది ఒకదాన్నే?
నేను నాకు నేను చెప్పలే.
అంతే. ఓకే, ఎవరైనా అడిగితే చెప్దాం.
పెద్దలు చెప్తే పెద్దలే చేస్తే పెద్దలు చెప్తారు, నాకే తెలియదు కదా.
ఓకే, అంతే అంతేలే. సరే సరే.
మన ఎవరు చేయరు నాకు ఇంకా ఇంతవరకు.
మొన్న ఫోన్ చేసింటి చేసినారు వాళ్ళు, ఏమనలేదు.
ఎవరు అడిగారంటే.
అవునవును. దేవనబండ గ్రామంలో మన పి హరినాథ్ రెడ్డి గారి జత పందె పెద్దలు ఉన్నాయి మంచిగా. మరి ఆ జతకు ధీటుగా ఈ జతకు ఉందంటే ఇది సేద్య భాగంలో ఉన్నదని దాని అర్థము. ఇంక పందెంకైతే రాలేదు. మరి వాళ్ళు కూడా అమ్మడానికే అనుకున్నారు. మరి ఎవరికైనా మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా ఈ జత గురించి నేను డీటెయిల్స్ ఇచ్చారు కదా, నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు.